కేరళ రాష్ట్రంలో వరదలు వస్తే రాహుల్ గాంధీ మెప్పు కోసం తమ జీతాలను సైతం త్యాగం చేస్తున్న తెలంగాణ కాంగ్రెస్ నాయకులు నేడు తెలంగాణలో వరదలు వస్తే మాత్రం ప్రతిపక్ష నాయకులను ఆర్థిక సాయం చేయమని అడుగుతున్నారు. రాహుల్ గాంధీ మీద ఉన్న ప్రేమ తెలంగాణ మీద లేకపాయే. ఇగో చూడు, మన ఏడున్నాడు ఈయన, ఇగో చూడు, ఈయన పేరు గుంపు మేస్త్రి అలియాస్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈయన పక్కనున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఈయన పేరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. వీళ్ళంతా ఇక అధికారులు యంత్రాంగం ఉన్నది. ఏమన్నాడు? బీఆర్ఎస్ వాళ్ళు కేంద్రాన్ని నిధులు అడగాలి. అవునా, అడుగుతాం, బాజాప్తగా అడుగుతాం. నువ్వు పోయి రాజీనామా లేక గవర్నర్ గారికి అందించేయి, నాకు పరిపాలన శాతనైతే లేదు, నేను పరిపాలన చేయలేకపోతున్నా, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అయితేనే మంచిగా పోరాటం చేస్తారు, ఎందుకంటే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అంటే అగ్గి మీద గుగ్గిలం లెక్క చేస్తారు, వాళ్ళ ఒక యుద్ధం ఉంటుంది, వాళ్ళ యొక్క కార్యాచరణ ఉంటుంది, వాళ్ళది ఒక పోరాటం ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళైతేనే కరెక్ట్గా చేస్తారు, నేను రాజీనామా చేస్తానని చేయకపోతే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అలియాస్ గుంపు మేస్త్రి గారు చేపేలు, మీరు రాజీనామా చేస్తే బీఆర్ఎస్లో దగ్గర నుండి నేనే అడిగిపిస్తా. విపక్షంలో ఉన్నా కూడా వాళ్ళ పోరాట స్ఫూర్తి ఉంటుంది, అధికారంలో లేకపోయినా నీ లెక్క కేవలం అధికారంలో. మరి బీఆర్ఎస్లో కేంద్రాన్ని నిధులు అడిగితే ఇక నువ్వేం చేస్తావు? చెమ్మ చెక్క ఆరటేసి ముగ్గాని ఆడతావా, లేకపోతే గోళీలాట ఆడతావా, ఇట్లా కచ్చకాయల ఆట ఆడతావా, లేకపోతే తొక్కుడు బిల్ల ఆట ఆడతావా, ఏం ఆట ఆడతావే? బీఆర్ఎస్ వాళ్ళే కేంద్రాన్ని నిధులు అడుగుతారు, మరి నువ్వేం చేస్తావు, ఏం ఆట ఆడతావు చెప్పరాజరా? ఇదే మీ పెద్దన్న, మా పెద్దన్న ప్రధాని నరేంద్ర మోడీ గారు అని చెప్పినావు కదా, మరి మీ పెద్దన్న ఫోన్ చేసి అడగపోతివి బీఆర్ఎస్ వాళ్ళే నిధులు అడగాలన్నట్టు నాకు. మరి గీడ ఎవడు అడిగిండని పోయినావు? సిగ్గుశరం లేకుండా గీడికి ఎందుకు పోయిర్రు? ఎవని మెప్పు కోసం పోయిర్రు? ఎవడి కళ్ళల్లో ఆనందం కోసం పోయిర్రు? ఎవని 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 జుట్టు వీకనీకి పోయిర్రు? గీ కేరళకు ఎందుకు పోయిర్రు అంటున్నా నేను. జీతాలను త్యాగం చేసి వచ్చింది కదా, ఏమి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మెప్పు కోసం పోయిర్రా, సోనియా గాంధీ మెప్పు కోసం పోయిర్రా, లేకపోతే మన ప్రియాంక గాంధీ మెప్పు కోసం పోయిర్రా? ఎవరి మెప్పు కోసం మీ జీతాలను కూడా త్యాగం చేసి వచ్చిళ్ళు? ఈరోజు సిగ్గుచరం లేకుండా మళ్ళా ఇష్టం వచ్చినట్టుగా కేంద్రాన్ని నిధులు అడగమని ఎట్లా అంటారు? ఎట్లా అడుగుతారు మీరు? నాకు అర్థం కాని విషయం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఎవరు, అధికారంలో ఉన్నది ఎవరు, కేంద్రంలో అధికారంలో ఉన్నది ఎవరు, ఎవరు రిప్రజెంటేషన్ ఇవ్వాలి, ఎవరు వెళ్ళాలి, ఎవరు ఇవ్వాలి? దీని గురించి ఇదే కేంద్రాన్ని అడగమని చెప్తాండి. ఇక చూడుర్రి, కల్వకుంట్ల కుటుంబం వరద సాయం చేయాలి, నేను నిద్ర లేకుండా పనిచేస్తున్నా. ఏడ చేసినవే? ఒక్క మాట చెప్పి ఏడ చేసిన నాకు అర్థం కాని విషయం. నువ్వు నిద్ర లేకుండా పనిచేసినావు. వానగొచ్చిన రోజు నువ్వు అయితే జాడపత్తలేవు. ఒక సమీక్షా సమావేశం అదేదో సెక్రటరియట్లో ఒక గంట గంట అంతే కదా, 40 నిమిషాలు 30 నిమిషాలు కనబడ్డావు. ఏడ కనబడ్డావు నువ్వు నాకు? నిద్ర లేకుండా పనిచేస్తున్నావా? ఆడ అమ్మ నాన్న ఉంటానో బ్రతుకుతానో తెలియదు, కనీసం 3 పూటలు కాదురా నాయనా, తాగడానికి నీళ్ళు ఇర్రా బాంచనని అరిసిర్రాడ. బిల్డింగుల మీద రెండో అంతస్తుల మీద మొదటి అంతస్తులు ఉన్న వాళ్ళు మునిగే పేర్లు ఇప్పుడు ఎంతమంది ఉంటారో, ఎంతమంది బిడ్డలు కోల్పోయిలో తెలియదు.
ఖమ్మం మంత్రులము అద్భుతంగా పనిచేసిల్లు. ఏం పనిచేసిల్లు? రామ్మ చిలకమ్మ, అరే చిర్రగోని ఆట తీరా ఆడదాం, ఇంకోటి ఏ క్రికెట్ వాలీబాల్, క్రికెట్ ఏ వాలీబాల్ క్రికెట్ ఏ ఆడదాం, ఆట ఆడుకున్నారు. మీ మంత్రులు ఆచూకీ ఉన్నదా? అద్భుతంగా పనిచేసిర్రా. ఏం పని చేసిలో చెప్పనా మీ మంత్రులు? వీడియో చూపెడతా, వీడియో చూపెట్టే మాట్లాడతా నీతో ఇక్కడ నుంచి ప్రతిదీ కూడా నేను వీడియోలు చూపెట్టే మాట్లాడతాను. నీ మంత్రుల యొక్క అద్భుతమైన పనితీరు ఎంత అద్భుతంగా ఉంది అంటే చూపెడతాను. ఒక్కసారి వినాలి. ఏడ మీ మంత్రుల యొక్క పర్యటనకు సంబంధించో లేకపోతే ఇతరత్రేనో మీరు ఏం మాట్లాడిర్రో మీ